నెల్లూరు నగరంలో నూతనంగా ఆధునీకరించిన వీఆర్సీ పాఠశాలను మంత్రి నారాయణ కుమార్తె పొంగూరు శరణి గురువారం పరిశీలించారు. ప్రారంభోత్సవానికి ఏర్పాట్లపై ప్రిన్సిపల్ ఉపాధ్యాయులతో చర్చించి డిజిటల్ విద్యా బోధనపై పలు సూచనలు ఇచ్చారు. అనంతరం ఆమె మాట్లాడుతూ నాన్నగారి సంకల్పానికి అనుగుణంగా వీఆర్సీ పాఠశాల రూపుదిద్దుకుందని అన్నారు. ఈ పాఠశాలలో అంతర్జాతీయ ప్రమాణాలతో కూడిన విద్య అందించబోతున్నామన్నారు. దేశంలో ఎక్కడా లేని విధంగా తరగతి గదులు, క్రీడా మైదానం సిద్ధం చేయడం జరిగిందన్నారు. పేద పిల్లల కోసం మొట్టమొదటిసారి డిజిటల్ విద్యను అందుబాటులోకి చేస్తున్నామన్నారు. ఈ నెల 30వ తేదీ నుంచి తరగతులు మొదలవుతాయని, జూలై 6వ తేదీన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ చేతుల మీదుగా వీఆర్సీ పాఠశాలను ప్రారంభించబోతున్నామని అన్నారు. పేద పిల్లల కోసం చేపట్టిన ఈ మహాయజ్ఞంలో తాను భాగస్వామ్యం కావటం అదృష్టంగా భావిస్తున్నానని అన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు పొంగూరు శరణి. నేను పొంగూరు నారాయణ గారి కూతురునండి. ఈరోజు విఆర్ స్కూల్లో టీచర్స్ ఓరియంటేషన్ వర్క్షాప్స్ జరుగుతున్నాయండి. ఏ స్కూల్ కన్నా ఒక మంచి అకాడమిక్ కరికులం చాలా అవసరం. మా నాన్నగారు కూడా అదే నమ్ముతారు. సో టీచర్స్ ట్రైనింగ్ అన్నది ఎంత అవసరమో ఒక మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండడం చాలా చాలా అవసరం. మా నాన్నగారు నాకు ఈ బాధ్యత అప్పచెప్పినప్పుడు ఒకటే చెప్పారు, విఆర్ స్కూల్ని ఒక ఇంటర్నేషనల్ స్కూల్లో ఎలా అయితే ఫెసిలిటీస్ ఉంటాయో, ఇంటర్నేషనల్ స్కూల్లో ఎలా అయితే టీచర్స్ హ్యాండ్ హోల్డింగ్ ఉంటుందో అదేవిధంగా నువ్వు రెస్పాన్సిబిలిటీ తీసుకొని చెయ్యాలి అని. ఈరోజు స్పోర్ట్స్ గ్రౌండ్స్ రెడీ అయిపోయాయండి. నాకు చాలా ఆనందంగా ఉంది. స్పోర్ట్స్ గ్రౌండ్ చూసేటట్టయితే ఈపీడిఎం అండ్ పీపీ టైల్స్తో ఇంటర్నేషనల్ స్టేడియంస్లో ఎలా అయితే ఉంటుందో అదేవిధంగా స్పోర్ట్స్ గ్రౌండ్ తయారయ్యాయి. మా నాన్నగారు మినిస్టర్ అయ్యాక పార్క్స్లో ఓపెన్ జిమ్స్ అనే కాన్సెప్ట్ తెచ్చారు. ప్రతి ఒక్క పార్క్లో ఓపెన్ జిమ్ ఉందండి. అదేవిధంగా ఈ స్కూల్లో కూడా ఓపెన్ జిమ్ ఉండాలి, ఓపెన్ మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ ఉండాలి అని కూడా ఓపెన్ మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ ఉంది. అదేవిధంగా సెన్సరీ వాక్ అన్నది పిల్లలకి చాలా అవసరం. సో సెన్సరీ పాత్వే మేము పిల్లలకి క్రియేట్ చేసాము. And robotics, mathematics, integrated mathematics and STEAM based integrated learning కూడా ఉంది. మ్యూజిక్, ఆర్ట్, డ్రామా, డాన్స్ ఇవన్నీ ఒక ప్రాపర్ ఇంటర్నేషనల్ స్కూల్, సిబిఎస్ఈ స్కూల్స్లో ఉంటాయండి. ఈరోజు సిబిఎస్ఈ కూడా ఎన్నో ఎడ్యుకేషన్లో ఎన్నో ఇనిషియేటివ్స్ తీసుకుంటుంది. నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ తీసుకుంటే కూడా ఎన్నో చేంజెస్ జరుగుతున్నాయి. సో మేము అన్నీ ఇంటిగ్రేట్ చేసి ఒక ప్రాపర్ రీసెర్చ్ చేసి ఈ స్కూల్లో best of the best curriculum ఇచ్చాము, బెస్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇచ్చాము. జూన్ 30th ఈ స్కూల్ ఓపెన్ అవుతుంది. మాకు చాలా చాలా సంతోషంగా ఉంది. మా నాన్నగారి కోరిక నెరవేరుతుంది. నేను ఈ స్కూల్లో ముఖ్య రోల్ ప్లే చేసినందుకు, మా నాన్నగారు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా అదృష్టంగా ఉంది. నేను కూడా జూన్ 30th కోసం వెయిట్ చేస్తున్నాను. నమస్తే.